శ్రీమాత్రే నమః. మనం కొంతమందిని చూస్తూ ఉంటామండి, వాళ్ళు ఎంతో కటిక దారిద్ర్యంతో బాధపడుతూ ఉంటారు. కనీసం తినడానికి తిండికి కూడా లేకుండా అష్ట కష్టాలు పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు వాళ్ళ కష్టాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఆర్థికంగా కుదురుకొని పిల్లా పాపలతో సంతోషంగా జీవించాలి అంటే ఏమి చెయ్యాలి అంటే కనకధారా స్తోత్రాన్ని పఠించాలండి. అంతే కదండి. మనం ఆర్థికంగా బాగుండాలంటే మనకు ఏమి అనుగ్రహం కావాలి? లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలగాలి అంటే కనకధారా స్తోత్రాన్ని మనం పారాయణ చేయాలండి. లక్ష్మీదేవే అభయం ఇచ్చింది, ఇది నేను చెబుతున్నటువంటి మాట కాదు. ఎవరైతే కనకధారా స్తోత్రాన్ని పఠిస్తారో వారికి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు చక్కగా సిరి సంపదలతో ఉంటారని చెప్పి లక్ష్మీదేవే చెప్పింది. ఈ కనకధారా స్తోత్రాన్ని జగద్గురువు ఆదిశంకరాచార్యులు రచించారు. చక్కగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు చక్కగా ఈ కనకధారా స్తోత్రాన్ని పఠించి ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై చక్కగా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు.